Hey guys, namaste and welcome to Hit TV successful stories. కఠిన పేదరికం, తినడానికి తిండి కూడా లేని స్థితి, ఆకలితో భిక్షాటన చేసుకుని కడుపు నింపుకునేవారు. ఇంత దుర్లభమైన జీవితం అనుభవించి ఇప్పుడు అందరూ గర్వించే స్థాయికి వచ్చాడు. ఇతనే అనంతపురం జిల్లా అడిషనల్ ఎస్పీ హనుమంతరావు. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా additional SP Hanumantharao success journey మీకోసం. ఇది కథ కాదు, బిచ్చగాడు నుంచి ఏఎస్పీ అయిన ఒక వ్యక్తి యథార్థ విజయ గాథ. ఓ చిన్న పిల్లాడు భిక్షాటన చేసి చదువుకొని అడిషనల్ ఎస్పీ స్థాయికి ఎదిగిన విషయం అందరికీ తెలవాల్సిన నిజం. అడిషనల్ ఎస్పీ జీవితం భావితరాల యువతకు ఎంతో స్ఫూర్తి ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ అమ్మ కొడుకులిద్దరూ అన్నం కోసం వీధి వీధి బిచ్చమెత్తుకుంటూ ఇళ్లల్లో తీసేసిన బట్టలు అడిగి తెచ్చుకునేవారు. పగిలిన పలక ఎవరో ఇస్తే తీసుకుని, ఎవరో దానం చేసిన బట్టలు వేసుకుని స్కూలు ముందు నిలబడితే అప్పుడు స్కూల్లో చేర్చుకున్నారు. అంతటితో కష్టాలు తీరలేదు. అడుక్కు తినేవాడు మా పక్కన కూర్చుని చదువుకోవడం ఏంటని అక్కడ వివక్ష ఎదుర్కొన్నాడు ఆ పిల్లాడు. ఇల్లు ఇల్లు తిరిగి బిచ్చమెత్తుకొని శ్మశాన వాటికలో సమాధులకు గుంతలు తవ్వి కష్టపడి చదువుకున్న ఆ పిల్లవాడు ఇవాళ అనంతపురం జిల్లా అడిషనల్ ఎస్పీ స్థాయికి ఎదిగాడు. ఆకలి తట్టుకోలేక తల్లి కొడుకు ఇద్దరు ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేసేవారు. తోటి పిల్లలు స్కూల్కి వెళ్లడం చూసి ఆ పిల్లవాడు స్కూల్కి వెళ్లి చదువుకోవాలనుకున్నాడు. కానీ అడుక్కోవడానికి వచ్చాడు అనుకుని స్కూల్ నుంచి బయటకు పంపించారు. ఎందుకంటే ఆ పిల్లవాడి ఒంటి మీద బట్టలు మాసిపోయి ఉన్నాయి. అందుకే స్కూల్లో చేర్చుకోలేదు. ఎలాగైనా స్కూలుకు వెళ్లి చదువుకోవాలి అన్న పట్టుదల ఆ పిల్లాడి ఒంటి మీద మాసిన బట్టలు ఆపలేకపోయాయి. చదువుకు ఉన్న గొప్పతనం ఏంటో తన జీవితమే ఒక ఉదాహరణ అంటున్నాడు అడిషనల్ ఎస్పీ హనుమంతరావు. చదువుకుంటే తప్ప భవిష్యత్తు లేదని గ్రహించి భిక్షాటన చేసుకుని కడుపు నింపుకునే తాను ఇవాళ ఈ స్థాయికి వచ్చానని అన్నారు. తాను చదువుకోవడం వల్లే ఇంటింటికి తిరిగి అడుక్కున్న తన తల్లిని ఇవాళ గౌరవిస్తున్నారని అన్నారు అడిషనల్ ఎస్పీ హనుమంతరావు. ఒక ఉన్నత స్థాయి పోలీసు అధికారి తాను భిక్షాటన చేసేవాడిని అని వందల మంది ముందు చెప్పడానికి ఏమాత్రం సిగ్గు మొహమాటం పడలేదు. ఎందుకంటే ఆ కష్టాల వెనకాల ఓ 10 మంది పిల్లలు మారాలి అనేదే ఆయన ఆలోచన. తన జీవన పోరాటం అందరి కళ్లల్లో నీళ్లు తెప్పిస్తున్నాయి. ఈ జీవిత ప్రస్థానం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. సో గైస్, తెలుసుకున్నారు కదా, మరి ఇలాంటి సక్సెస్ఫుల్ స్టోరీస్ కోసం మీరు ఏం చేయాలి? మా వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, హిట్ టీవీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.